గత ప్రభుత్వంలో కాళేశ్వరంలో జరిగిన కుంభకోణం గురించి ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్పి, మేము అధికారంలోకి రాగానే కాళేశ్వరంలో జరిగిన అవినీతి అక్రమాలను బయటపెట్టి దోషులను ఒక నెల లోపలనే శిక్షించి జైలుకు పంపిస్తామని చెప్పడం జరిగింది. అందరూ కూడా ప్రజలు కొండంత ఆశ పెట్టుకొని నిజంగానే ఈ దేశ, ఈ రాష్ట్ర ప్రజల సొమ్మును, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన సొమ్మును బయటికి తీస్తారని చెప్పేసి ఎంతో ఆశతోని రేవంత్ రెడ్డి మాటలు, కాంగ్రెస్ పార్టీ మాటలు నమ్మి వాళ్ళకు ఓట్లేయడం జరిగింది. అధికారంలోకి వచ్చి 20 నెలలైంది. కనీసం 16 నెలల నుంచి ఈ ఎంక్వైరీల పేరు మీద వాళ్ళను వీళ్ళని పిలవడం, ఇది చేయడం జరుగుతుంది. మొన్ననే ఒక కమిటీ, ఘోష్ కమిటీ ఒకటి వేయడం జరిగింది. అది 665 పేజీల నివేదికనిస్తే ఇప్పటి వరకు కూడా చర్చించిన అంశాలే చర్చిస్తూ తప్ప గతంలో లేదు. కాంగ్రెస్ పార్టీ దశాబ్దాల పాటు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన విషయం మనందరికీ తెలుసు. గతంలో 1987లో బోఫోర్స్ కుంభకోణం రాజీవ్ గాంధీ హయాంలో, అలాగే 2G scam 2008లో 176 లక్షల కోట్లు మంత్రి రాజు గారు కూడా రాజీనామా చేయడం జరిగింది. కామన్వెల్త్ 2010లో సురేష్ కల్మాడి 90 కోట్ల రూపాయల అవినీతి చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎన్ని కుంభకోణాలు జరిగినా అప్పుడు ఎక్కడ కూడా ఆర్థిక మంత్రిని ఆ కుంభకోణాలను నిర్మాణం చేయలేదు. కాబట్టి నిన్న మొన్న కూడా కాళేశ్వరం పేరు మీద జరిగిన కుంభకోణాలకు ప్రత్యేకంగా మొదటిసారి ఆర్థిక శాఖ మంత్రి పేరు తీసుకోవడం వెనుక ఎంత రాజకీయం ఉందో కూడా ఆలోచించాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుమ్ముకైనట్టు స్పష్టంగా కనబడుతుంది. టెలిఫోన్ ఫోన్ ట్యాపింగ్ లో కూడా, ఫోన్ ట్యాపింగ్ లో నిజానిజాలు బయటకు వచ్చిన అధికారుల మీద చర్య ఉన్నాయి.
మన ఆర్థిక శాఖ మొదటి నుంచి ఆర్థిక శాఖ సంబంధించిన ఆఫీసర్స్ ఒక్కరే ఉంటే వాళ్ళ కింద ఇద్దరున్న వాళ్ళ పేర్లు ఎక్కడ కూడా నమోదు కాలేదు. కాబట్టి కాళేశ్వరం విచారణ సిబిఐకి ఇచ్చినట్టయితే నిజంగా దోషులెవరు, ఎంత నష్టం జరిగిందో కూడా బయటకు వస్తాను మేము పదే పదే చెప్తున్నాం. చట్టాల మీద నమ్మకం ఉంది, ఈ ఎంక్వైరీల మీద నమ్మకం ఉంది, మా నాయకులు పోయి నిజాలు చెప్పొస్తున్నారు, కానీ ఎక్కడ కూడా దానికి సరైన జరుగుతలేదు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలను ఇవాళ కాంగ్రెస్ పార్టీ కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుంది. 16 నెలలైనా కానీ ఆ నివేదికను మార్చుకుంటూ అదే ఇవాళ ఆ జోషి ఏదైతే ఘోష్ కమిటీ వేసిరో అది రేవంత్ రెడ్డి కమిటీలా ఉన్నది. ఏ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలకు నమ్మకం కలిగే పనులు చేయట్లేదు. కేవలం మాయమాటలు చెప్పి పబ్బం గడుపుకోవడానికే జరుగుతున్నాయి. ఎన్ని కుంభకోణాలు జరిగినాయో గత ప్రభుత్వంలో ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ అప్పుడు ఎలక్షన్లో చెప్పిన మాటలు వేరు, ఈరోజు ఆచరిస్తున్న తీరు వేరు. కాబట్టి మేము